డిఫరెంట్ American Tourister brand వాళ్ళది అమెరికన్ Tourister కమిలెంట్ అని న్యూ మోడల్ వస్తుంది మేడం.
Okay. Okay.
దీనిలో మీకు డైరెక్ట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది మేడం. ఇది International travelling కోసం మీకు చాలా బాగుంటుంది.
Okay. Okay.
టోటల్గా మీకు ఎయిట్ వీల్స్ కంప్లీట్గా, ఆర్ దీనిలో డబల్ జిప్పర్ వస్తుంది కంప్లీట్గా విత్ లాక్ విత్ ట్రాలీలో మీకు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ట్రాలీవి Quality wise చాలా బెటర్ ఉంటుంది.
Okay.
ఇది ఒకటి బ్రాండ్ చూసినాం కదా మనం, ఇంకొకటి డిఫరెంట్ బ్రాండ్ చూద్దాం.
Okay.
ఇది Safari company, five years international warranty ఉంటుంది.
Okay.
దీనిలో మీకు డైరెక్ట్గా సెవెంటీ పర్సెంట్ వరకే డిస్కౌంట్స్ ఆఫర్ నడుస్తుంది మేడం ఇప్పుడు.
Okay.
దీనిలో మీకు సేమ్ ఫీచర్స్ ఉంటుంది, డబల్ వీల్స్ వస్తుంది, Stand quality చాలా స్ట్రాంగ్గా వస్తుంది, ఫైబర్ క్వాలిటీ చాలా బెటర్ ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ ఇంటర్నేషనల్ వారంటీ ఉంటుంది.
Okay.
ఇది ఒకటి మోడల్ ఉన్నది. దాని తర్వాత మీకు ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్స్ పెడతాను మేడం. ఇది యూఎస్ఏ పోలో అని డిఫరెంట్ మోడల్ ఉన్నది.
Okay.
ఇది మీ క్వాలిటీ చాలా బెటర్ ఉంటుంది మీకు.
కలర్ కూడా చాలా బాగుంది.
దీనిలో మీ కలర్స్ చాలా ఆప్షన్ చాలా ఉన్నది మీకు. Different Different colours వస్తుంది, ఫైవ్ సిక్స్ కలర్ వస్తుంది.
okay.
అన్నిట్లో మోడల్స్ పెట్టిన అన్నిట్లో మీకు ఫైవ్ సిక్స్ కలర్ వస్తుంది.
ఓకే.
ఇది ఒకటి ప్యాటర్న్ ఉన్నది.
స్టార్టింగ్ రేంజెస్ ఎక్కడి నుంచి ఉన్నాయండి?
మన దగ్గర స్టార్టింగ్ రేంజెస్ మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉన్నది madam.
Okay.
Two thousand five hundred నుంచి మీకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తుంది మేడం.
Okay.
ఇది స్కై బ్యాగ్, బిఏపి వాళ్ళది స్కై బ్యాగ్ అని న్యూ మోడల్ వస్తుంది, న్యూ ప్యాటర్న్ ఉన్నది.
Okay.
ఇది ఒకటి డిఫరెంట్ ప్యాటర్న్ ఉన్నది.
Nice.
దాని తర్వాత మీకు ట్రావెలింగ్లో మీకు షార్ట్ జర్నీ కోసం ఇక్కడ ఊరు ఇట్లా తీసుకుపోతూ ఉంటారు కదా, దానిలో మీకు చిన్న చిన్న బ్యాగ్స్ చాలా మోడల్స్ ఉన్నది. దీనిలో బి ఆఫర్ నడుస్తుంది, డైరెక్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. దీనిలో బి ప్యాటర్న్ చాలా ఉన్నది, ప్యాటర్న్స్ కలర్స్ చాలా ఉన్నది. దీనిలో మీకు
Wow! Colours చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి sir.
different different design, different different colours వస్తుంది, చాలా మోడల్స్ వస్తుంది దీనిలో.
Okay. Nice.
దీని తర్వాత మీకు ఇంకా సాఫ్ట్ లగేజ్లో కావాలంటే సాఫ్ట్ లగేజ్ బి ఉన్నాయి మన దగ్గర, చాలా మోడల్స్ ఉన్నాయి సాఫ్ట్ లగేజ్లో బి.
Okay.
అది బి మీకు టూ త్రీ మోడల్స్ చూపెడతాం చూడండి. ఇది ఒకటి సాఫ్ట్ లగేజ్లో డిఫరెంట్ మోడల్, సఫారీ కంపెనీది, ఫైవ్ ఇయర్స్ ఇంటర్నేషనల్ Warranty ఉంటుంది.
Okay.
ఇది ఒకటి ప్యాటర్న్ ఉన్నది.
Okay.
దీనిలో B up to sixty percent వరకే డిస్కౌంట్ ఆఫర్ నడుస్తుంది ఇప్పుడు. దాని తర్వాత ఇది American Tourister వాళ్ళది కమిలెంట్ అని న్యూ మోడల్. ఇది ఒకటి డిఫరెంట్ ప్యాటర్న్ ఉన్నది, డిఫరెంట్ మోడల్ ఉంది మేడం.
Okay.
దీనిలో మీకు కంప్లీట్గా అట్లా సేమ్ ఆప్షన్ అదే ఉంటుంది, డబల్ జిప్పర్ వస్తుంది, బిల్స్ క్వాలిటీ చాలా స్ట్రాంగ్ ఉంటుంది, స్టాండ్ క్వాలిటీ చాలా డిఫరెంట్ ఉంటుంది, Item చాలా బాగుంటుంది మీకు.
Okay.
ఇది త్రీ ఇయర్స్ ఇంటర్నేషనల్ వారంటీ ఉంది American Tourister కమిలెంట్. దీనిలో ఇంకా డిఫరెంట్ మోడల్ అంటే American Tourister వాళ్ళది డిఫరెంట్ మోడల్ వస్తుంది.
Okay.
ఇది ఒకటి డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది,
ఓకే. నైస్. చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే.
దీనిలో మీకు చాలా పాకెట్స్ బి చాలా ఎక్కువ ఉంటుంది.
ఆహా!
ఇది ఫిఫ్టీ పర్సెంట్ డైరెక్ట్ ఆఫ్ నడుస్తుంది మేడం ఇప్పుడు ఈ మోడల్ పైన.
Okay.
దానిపైన డైరెక్ట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయి ఇంత ముందు మోడల్స్ పైన.
Okay. Nice.
VIP ఐసోక్యాట్ కంపెనీ వాళ్ళది ఇది అప్పుడు ఇంటర్నేషనల్ వారంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నది.
హ్మ్.
దీనిపైన మీకు direct sixty to seventy percent వరకు డిస్కౌంట్ ఆఫర్ నడుస్తుంది. దీనిలో చాలా ప్యాటర్న్, చాలా డిజైన్స్ వస్తుంది.
ఓకే. నైస్. చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నైస్.
మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీ రొటేట్ ఉంటుంది.
ఓకే.
క్వాలిటీ వైజ్ చాలా బెటర్ ఉంటుంది.
ఆ!
ట్రావెలింగ్లో ర్యాక్ సాక్ ఉంటాయి కదా మేడం, దానిలో మీకు చాలా ప్యాటర్న్స్ ఉన్నది మన దగ్గర.
అవును. ఓకే.
దీనిలో స్టార్టింగ్ నేను థౌసండ్ రూపీస్ నుంచి మీకు మోడల్స్ దొరికిపోతుంది మన దగ్గర.
ఓకే.
థౌసండ్ నుంచి త్రీ థౌసండ్ వరకు మోడల్స్ చాలా ఉంటుంది.
హుహు.
Different different pattern, different different colours వస్తుంది దీనిలో. దీనిలో మీకు ల్యాప్టాప్ క్యారీ చేయొచ్చు. షార్ట్ జర్నీ కోసం, one day two days journey కోసం లగేజ్ తీసుకొని చాలా బెటర్ ఉంటుంది.
ఓకే.
దీనిలో ర్యాక్స్ చాలా ఉంటుంది. మరి fifty five litres, seventy litres, sixty five litres అన్ని సైజెస్ వస్తుంది. Different different sizes, different different models, different colours చాలా వస్తుంది.
okay.
దీనిలో
హ్మ్.
డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. పిక్చర్స్, ఎవెంజర్స్, బార్బీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా వస్తుంది.
అవెంజర్సా? ఆ! ఓకే.
దీనిలో బొమ్మలు చాలా మోడల్స్, చాలా డిజైన్స్ వస్తుంది.
ఓకే.
దీనిలో మీకు స్టార్టింగ్ రేంజ్ మన దగ్గర టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నది. ప్యాటర్న్ డిజైన్ చాలా వస్తుంది.
ఓకే.
ఇది బ్యాక్ ప్యాక్ ట్రాలీ వస్తుంది మేడం. షార్ట్ జర్నీ కోసం పిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికి క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది.
వావ్! అవును. బాగా యూజ్ అయితది.
దీనిలో ట్రాలీ బి వస్తుంది కంప్లీట్గా. బ్యాక్ ప్యాక్ బి క్యారీ చేయొచ్చు, విత్ ట్రాలీ బి వస్తుంది. ఈజీ క్యారింగ్ ఉంటుంది మీకు. క్యాబిన్ కోసం యా లేకుంటే ఇక్కడ లోకల్ జర్నీ ఇక్కడ బి మీరు క్యారీ చేస్తున్నప్పటికి చాలా మంచిగా ఉంటుంది. ఇది ఒకటి ప్యాటర్న్ ఉంది. దీనిలో ఇంకొకటి డిఫరెంట్ ల్యాప్టాప్ది ఓవర్నైటర్ ఓవర్నైటర్ ప్యాకేజ్ ఒకటి వస్తుంది.
ఓకే.
ఇది ల్యాప్టాప్ ట్రాలీ వస్తుంది కంప్లీట్గా.
ఓకే.
ఇన్సైడ్ ల్యాప్టాప్ క్యారీ చేయొచ్చు. షార్ట్ జర్నీ కోసం లగేజ్ వచ్చేస్తుంది.
Wow! Nice.
దీనిలో చాలా ప్యాటర్న్స్, చాలా కలర్స్ వస్తుంది. అదర్ బ్రాండ్స్, American Tourister, దానిలో డిఫరెంట్ బ్రాండ్స్ బి దొరికిపోతుంది దానిలో.
ఓకే.
దాని తర్వాత మీకు అఫీషియల్ ఆఫీస్ బ్రీఫ్ కేస్ ఉంటాయి కదా, ఆ ప్యాటర్న్ బి మన దగ్గర దొరికిపోతుంది.
హ్మ్.
నైస్.
ఫైల్స్ క్యారింగ్కి దానికి మీకు చాలా బాగుంటుంది, డాక్యుమెంట్స్కి చాలా బాగుంటుంది.
డాక్యుమెంట్స్ పెట్టుకోవడం.
దీనిలో బి సైజెస్ దొరికిపోతుంది.
ఓకే.
టూ త్రీ సైజెస్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ వస్తుంది, Small, large, medium.
ఓకే. ఇప్పుడు వరకు మనమైతే హ్యాండ్ బ్యాగ్స్ చూసాము, బ్యాక్ ప్యాక్స్ చూసాము. ఇప్పుడైతే మనము సార్ మనకైతే అన్ని డీటెయిల్గా చెప్పేశారండి. ట్రాలీస్ మా దగ్గర బ్రాండెడ్ ఉన్నాయి మేడం అన్నారు. ఇంకా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ కాదు, sixty percent, sixty five percent కూడా ఉన్నాయండి. అండ్ చూడగానే అసలు ఎంత క్వాలిటీ కానీ, కలర్స్ కానీ, డిజైన్స్ కానీ యూనిక్గా చాలా బాగున్నాయి. అండ్ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అంటే ఇంటర్నేషనల్ ట్రావెలింగ్కి చాలా యూజ్ అవుతాయి. అసలు ఎంత బాగున్నాయి అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ లేడీస్కి ఇప్పుడు సింగిల్గా ఒక్క అంటే ఒక్క టూ త్రీ డేస్ జర్నీస్కి అయినా చాలా యూజ్ యూజ్ అవుతాయండి. ఈ బ్యాగ్స్ చూడండి ఎంత బాగుందో అసలు. ఇలా కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇది టూ టైప్స్ ఆఫ్ యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. డిజైన్ కూడా చాలా యూనిక్గా చాలా బాగుంది. ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలానే ఉన్నాయి అలాగా. అవి కూడా ఒకసారి చూద్దాం. చూస్తున్నారు కదా, ఇంకా చాలానే ఉన్నాయి. ఇవన్నీ కూడా అవేనండి. టూ టైప్స్గా యూజ్ చేసుకోవచ్చు. ఒకటి స్లింగ్ స్లింగ్ బ్యాగ్గా కానీ, ఒకటి హ్యాండ్కి ఇట్లా హ్యాండ్ వేసుకోవచ్చు. అండ్ చాలా మోడల్ అయితే మనకి సార్ చూపించేశారు. అండ్ చిన్న పిల్లలవి ఇక్కడ చూడండి, చిన్న పిల్లలు ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి. చిన్న పిల్లలు బార్బీ ప్రిన్సెస్ కానీ, అవెంజర్స్లో, స్పైడర్ మ్యాన్లో చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయండి. చిన్నపిల్లలు కానీ చూసారంటే అస్సలు వదలరు. డాడీ మమ్మీ నాకు ఇవే కావాలి అని గోల గోల చేస్తారు. అంత బాగున్నాయి. And with flat fifty percent offer అంటే ఎంత ఆఫర్స్ ఉన్నాయంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇలాంటి ఆఫర్స్ బయట ఎక్కడ దొరకవు. సో తప్పకుండా విజిట్ చేసేయండి. లెదర్ గ్యాలరీ భాగ్యనగర్ కేపీహెచ్బీలో ఉంది. Shop numbers four six seven eight. తప్పకుండా విజిట్ చేసేయండి. Thank you. Makeup వేసుకున్నప్పుడు యూజ్ చేస్తారు కదండి అన్ని స్టఫ్ అన్ని పెట్టుకోవడానికి, అదండి ఈ బ్యాగ్. అండ్ చాలా అంటే యూనిసెక్స్ అండి, not only boys కదా గర్ల్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంది, చూడండి మీరే ఒకసారి.
Telugu popular T V network లో promotions and advertisements and interviews కొరకు సంప్రదించాల్సిన number eight three zero nine two one five double four eight.